YouTube channel Ravi riding vlogs.
వచ్చేసా.
So ఇప్పుడైతే వచ్చేసామండి మనం. ప్రస్తుతానికి అయితే మనం అయితే ఇది
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
టెంకాయలు ఉంటాయి కదండి, టెంకాయ లోడ్ ఎత్తుకొని మహబూబ్ నగర్ అయితే వెళ్తున్నాం అనమాట. సో లేట్ చేయకుండా ముందు లోడింగ్ పాయింట్లో లోడ్ ఏంటి, ఇది అసలు ఎలా లోడింగ్ చేస్తున్నారు ఏందనేది మొత్తం లోడింగ్ అయితే చూసేద్దాం అనమాట. లోడ్ అయిపోయింది బండి, గ్లాస్ ఎత్తుకోండి అది మొత్తం లోడు. సో అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి మహబూబ్ నగర్ తెలంగాణ అనమాట. చూద్దాం. మొత్తానికి రాజమండ్రి కూడా ఇది కోవూరు బ్రిడ్జి గోదావరి నది దగ్గరకు కూడా వచ్చేసాం అనమాట ప్రస్తుతానికైతే. సో ఇక్కడ నుంచి మనకి మహబూబ్ నగర్ అయితే ఎంత నాలుగు వందల ఎనభై వస్తుంది అనమాట. మనకి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ కల్లా వెళ్ళిపోతే చాలు. రెండు అయింది టైము, రెండింటికి వెళ్ళారంటే రెండింటిగా నుంచి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
దగ్గర దగ్గర పదమూడు గంటలు అది మన జర్నీ. చూడండి, గోదావరి నది అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చాలా రోజులు అవుతుంది అనమాట మార్నింగ్ చూసి, ఎప్పుడు నైట్ పూట రావటమే, నైట్ రావటం నైట్ పోవటమే. అండి వాటిని ఏమంటారు, అది బల్లకట్ట, అవి ఇవి చాలా రకాల పడవలు కూడా ఉన్నాయన్నమాట. అండి అంతా మధ్యలో మంచి దీవి, దాన్ని ఏమంటారంటే హైలాండ్స్ అంటారు కదా, ఆ టైప్లో ఉందన్నమాట మధ్యలో అయితే దీవి. ఈ బ్రిడ్జ్ మాత్రం ఓల్డ్ది కదా, ఎప్పుడు చాలా కన్స్ట్రక్షన్ చేయాలి, కొన్ని చేస్తున్నారు కూడా అప్పుడే. సో ఇప్పుడే అనమాట ఆయిల్ కూడా అయితే ఫుల్ చేయించాం. మనకు వచ్చేసి ముప్పై లీటర్లు పట్టింది, ఇరవై తొమ్మిది వందల ఆయిల్ పట్టింది. మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు తిరిగింది ఇప్పటికైతే. జీరో చేస్తున్నాను. ఇప్పుడైతే నా బయలుదేరాం అనమాట. ఎండ అయితే బీభత్సంగా ఉంది, మొత్తం ఎండ బాగా తగులుతుంది అనమాట. మధ్యలో పోలీసులు ఆపారు, ఏంటంటే గంజాయిలు అవి ఏమన్నా ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారేమో అని ఆపి చెక్ చేశారు. మొత్తం ఏం తీయలేదు, ఊరక బయట మీద పత్తా గిత్తా అంతా చెక్ చేశారు అంతే. ప్రస్తుతానికైతే మనం దేవరపల్లి టోల్ గేట్ దాటేసి చోడవరం ఆ ఊర్లో వెళ్తాం కదా, అక్కడ దగ్గరలోకి వచ్చాం అనమాట. డైరెక్ట్ విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి కోదాడ, అంటే గన్నవరం నుంచి రైట్ తీసుకుంటే బైపాస్ కొత్తగా వేసారుగా, మామూలు లేదనమాట. చూడాలి అంటే మొత్తం నేను అప్పుడు వెళ్ళిన, నేను లాస్ట్ టైం కూడా ఒకసారి వెళ్ళాను, అప్పుడు వాళ్ళు వీడియో తీసినట్టున్నాం అన్నాళ్ళ క్రితం వెళ్ళాను అనమాట. సో ఇదనమాట ఇప్పుడు లోడింగ్ అన్నీ ఏదైనా కానీ ఎండకి అంతా ఎదురు ఉంది కదా, ఏమీ కానరావట్లేదు, అంత బ్లాక్లో ఉందన్నమాట. అది మొత్తం ఎండంతా ఇటు ఎదురుగా పడుతుంది మొత్తం మీదకి. తిన్నాం గాయస్ ఇప్పుడే అక్కడ నుంచి బాగానే పోయిందిగా. రెండు థమ్స్అప్. హైట్ అయితే ఏమి రాలేదన్నమాట. సో వెళ్తాను. ఇదిగోండి, ఇదే మనకి కిరాయి స్లిప్ అయితే, ఇదిగోండి ఇది కిరాయి స్లిప్ అయితే అంతా అయిపోయింది. బయలుదేరటం నుంచి ఒక ఎనభై వచ్చాం అంతే. ఇప్పుడే ఇంకా టైం వచ్చేసి దగ్గర దగ్గర మనకి ఫైవ్ అయిందనమాట. ఇప్పుడే ఇక్కడ నుంచి మ్యాక్స్ ఒక పదింటి తనక చూద్దాం, ట్రై చేద్దాం, పదింటి తనక తోలుదాం. ఇది టైమింగ్ అయితే కాదనమాట, మనకి లోడ్ వచ్చేసి టైమింగ్ అయితే కాదు, కానీ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ కల్లా వెళ్ళిపోతే అన్లోడ్ అయిపోయింది. పొద్దున్నే ఐదింటికల్లా అక్కడ చేరుకుంటే చాలు, ఐదింటికల్లా అక్కడ చేరుకుంటే అన్లోడ్ అయిపోయింది. వెంటనే అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతే ఆడ నుంచి ఏదో కిరాయి, ఆడ నుంచి మనకు తెలిసినాయి కాబట్టి హైదరాబాద్ నుంచి ఇబ్బంది లేదు. చూద్దాం ఎన్నింటికల్లా వెళ్తాము ఏందనేది. అంటే మనం ఎప్పుడు మహబూబ్ నగర్ వెళ్ళలేదు, ఒక్కసారి వెళ్ళాం. జడ్చర్ల దగ్గరలోకి వెళ్ళింది, మహబూబ్ నగర్ కూడా వెళ్ళలేదు. ఏ కాడికి మనం తిరిగిందంతా ఇటు బెంగళూరు, పలమనేరు పలమనేరు పుంగనూరు, నరసరావుపేట మధ్యలో నుంచి డైరెక్ట్ ఆడికి ఆయిల్, చెక్క ఈ ఎక్కువ వాటికి తిరిగామన్నమాట మనం. అది పరిస్థితి అయితే చాలా వేడిగా ఉంది. ఇది కొత్త బైపాస్లో ఉన్నాం అనమాట, విజయవాడది. ఇదిగోండి విజయవాడ కొత్త బైపాస్ అనమాట. అక్కడ ఎంట్రన్స్లో తిప్పడానికి అక్కడ ట్రాఫిక్ పోలీసులు గట్టిగా ఉన్నారు, అందుకే వీడియో తీయలేదన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా త్రీ సిక్స్టీ ఉంటుంది, త్రీ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది దగ్గర దగ్గర మహబూబ్ నగర్. ఇప్పుడు ఒక టోల్ గేట్ దాటిపోయింది, మళ్ళీ రెండో టోల్ గేట్ అనమాట. ఇక్కడ కానీ మొత్తానికి ట్రాఫిక్ అవుతుంది. ఇంకా చిన్న చిన్న ఇంకా కొంచెం వర్క్లు ఉన్నాయి, మొత్తం ఏం అయిపోలేదు, చిన్న చిన్నవి ఉంటానే ఉన్నాయి. వాటికి వర్కులు జరుగుతూనే ఉన్నాయి ఇంకా. ఇంకోండి చూడొచ్చు, ఇటు సైడ్ కొండలు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. రోడ్డు అంతా ఆల్మోస్ట్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇంకా ఒక్క బ్రిడ్జ్ ఒకటి ఉంది వెనకాల వెనకాల మరి ముందర ఇంకేమన్నా ఉన్నాయో లేదో చూడాలి. మనమైతే ఇంతవరకు ఇది ఓపెన్ చేసిన కాడి నుంచి రాలేదన్నమాట. మొన్న వచ్చినప్పుడు కూడా ఊర్లోంచి వెళ్ళిపోయాం, మొన్న మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా ఊర్లోంచి వెళ్ళిపోయాం. ఎందుకంటే రెండు నైట్ పూట జరిగినాయి కాబట్టి అటు రావడం నైటే వచ్చాం, పోవడం నైట్ ఏం పోయాం కాబట్టి సరిపోయింది. అది చూద్దాం, పోతా ఉన్నాను. ఇవ్వండి ఇక్కడ కూడా ఈ బ్రిడ్జ్ కూడా కన్స్ట్రక్షన్లోనే ఉంది ఇంకా. ఇది సెకండ్ బ్రిడ్జ్ అనమాట. ఇప్పుడు టోల్ గేట్ దాటినాక రెండో బ్రిడ్జ్. మొత్తం అలా ఒక మూడు ఉంటాయి. ఈ ఏ మూడు వచ్చినాయి ఇప్పుడు, ఇంకా ఒక రెండు మూడు ఉండి ఉంటాయి. ఇటు వెళ్తే విజయవాడ సిటీలోకి వెళ్తాం అనమాట. లెఫ్ట్కి వెళ్తే కుమ్మరపాలెం అంట.
ఇదిగోండి ఇక్కడ పైన ఉందా కదా, అది కన్స్ట్రక్షన్ అవ్వాలి. అయితే ఈ కొండలు వచ్చేసి ఇటు సైడ్ వెళ్తే ఆగిరిపల్లి వచ్చింది అనమాట. మనం ఫస్ట్లో మనం అప్పుడు ఇంట్రా బండికి బడా దోస్త్ టెంకాయ బండి వెళ్ళేటప్పుడు వచ్చామన్నమాట ఆగిరిపల్లి. ఇంకా అప్పటి నుంచి ఇక్కడికి రాలా. మామిడికాయ సీజన్లో అయినా మనం అటు వెళ్ళాము పైకి. ఓ ఇంకా కన్స్ట్రక్షన్ చాలానే ఉంది. అర్థం అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని చూడండి ఇలా మొత్తం కొట్టేసి నీట్గా దీంతో లాగితే కొంచెం కదా, నాకైతే అసలు అది కూడా కానీ రావట్లేదు అనమాట. ఇలా ఇలా కనుక లాగామంటే ఇవ్వండి ఇవ్వండి ఇప్పుడు కొంచెం క్లియర్గా అవపడుతుంది అనమాట. ఇప్పుడు బయట కూడా సేమ్ అది వైపరేసి తుడుతుంది. వైపరేసి తుడిచేటప్పుడు ఇదిగోండి ఇది ఇదిగోండి ఇది అది అయిపోయింది, నీట్గా ఉంది. సో మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది ఒకటి కొన్నాను మొన్న ఈ మధ్య దారిలో. ఇది ఎప్పుడు వీటి జాతి చేయలేం కానీ బాగానే ఉంది, సగం అన్నా వాడుకోవడానికి ఉందన్నమాట. ఈ ఫోమ్ది అయితే ఎప్పుడో బండి కొన్నప్పుడు కొనుక్కున్నది అది. ఇప్పుడు ప్రస్తుతానికైతే బయలుదేరాం మళ్ళీ. ఇప్పుడే ఇబ్రాహీంపట్నం ఇవన్నీ సిటీలన్నీ దాటేసాం అనమాట. ఇక్కడ నుంచి కోదాడ ఒక సిక్స్టీ ఫైవ్ ఉంటుంది అనుకుంటా, చూద్దాం ఎంత ఉంటుందో. మనకి సిక్స్టీ ఉంటుంది అనుకుంటున్నాం మరి. మళ్ళీ మిరియాలు కూడా మిరియాలు కూడా దగ్గర నుంచి వెళ్ళినాక ఒక్కసారి అలా ఆపుకొని టీ తాగేస్తే సెట్. ఇప్పటికి మనం ఆయిల్ కూడా ఇచ్చిన దగ్గర ఇచ్చింది అయితే వన్ సిక్స్టీ త్రీ కిలోమీటర్స్ అనమాట. ముందర టోల్ గేట్ వచ్చిందంటే ఇంకంతే. ప్రస్తుతానికి అయితే మనం దగ్గర దగ్గర ఇంకా జడ్చర్ల దగ్గరలో కూడా వచ్చామన్నమాట. జడ్చర్ల అంటే జడ్చర్ల పక్కనే ఇంకా మహబూబ్ నగర్ కూడా పదిహేను పదహారు కిలోమీటర్లు ఉంటుంది. అయితే జడ్చర్ల దగ్గరలో కూడా వచ్చాము. ఇదిగోండి రోడ్డు. ఇప్పుడు తనకైతే అసలు ఏ వెహికల్స్ కూడా రావట్లా. అలా పాటలు పెట్టుకొని వచ్చా. అదిగోండి ఏదో బండి వస్తుంది ఎదురు. ఎంత సేపుడు తగిలిందో బండి. ప్రస్తుతానికైతే నాలుగు వందల ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగింది. ఆయిల్ వచ్చేసి అదిగోండి మూడు పాయింట్ల ఆయిల్ ఉందన్నమాట. ఇదిగోండి రోడ్డు చూడొచ్చు, ఖాళీగా ఉంది. ఎవ్వరంటే ఎవ్వరు కూడా రావట్లేదు అనమాట, అంత ఖాళీగా ఉంది. పోయి తొందరగా వెళ్ళేసి అక్కడ పాయింట్లో పెట్టుకొని అనుకుంటే పొద్దున్నే అన్న వచ్చి లేపుతా అన్నాడు. ఐదింటికల్లా అన్లోడ్ చేసి పంపిస్తాను అన్నాడు. మరి ఐదింటికల్లా అన్లోడ్ చేస్తారో చేయరో చూద్దాం. పొద్దున్నే లెగు లెగుస్తాంగా మనం. లేచిన దాన్ని బట్టి అర్థమైందిగా ఎన్నింటికి అన్లోడ్ చేస్తారో ఏంది కథ ఏందనేది. మ్యాక్స్ ఏదైనా అన్లోడ్ అయిపోయేసరికి ఆరున్నర ఏడు అయిద్ది అనుకుంటున్నా. మరి తొందరగా అయిపోతే ఇంకా మనకే మంచిది. తొందరగా మనం షాద్ నగర్ వెళ్తే అక్కడ నుంచి కిరాయిలు ఉన్నాయన్నమాట. అందులో ఏదో ఒకటి చూసుకొని వెళ్ళిపోవచ్చు. చూద్దాం మరి, అంతా మన లక్కుని బట్టి ఉంటుంది. వాళ్ళు రావాలిగా, హమాలి వాళ్ళు రావాలి. మరి ఎనభై బస్తాలు ఎంతసేపు దించుతారు? ఒక అరగంటలో అయితే అన్లోడ్ అయిపోతుంది. చూద్దాం రేపు పొద్దున పరిస్థితి ఎట్లుంటుంది. అండి ప్రస్తుతానికి టోల్గేట్ దగ్గర అయితే ఆపామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా ఒక ఫి ఫార్టీ ఫైవ్ వేలే ఉంది. ఫార్టీ ఫైవ్ కూడా ఆడుంది. ఇదిగోండి బండి. ఇదిగోండి అవతల లైట్ లేదు, అవతల లైట్ రావట్లా. ఇదిగోండి బండి అంతా బండి టోల్ గేటు హీటు రావట్లా.
అండ్ లోడ్ పరిస్థితి ఇదిగోండి, వెనకాల నుంచి ఎట్టుంది బండి. కాసేపు అలా తిరగాలి. గొడవ అయితే జరుగుతుంది అనమాట. అదిగోండి ఆడ
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తినా.
మనం.
ఏం గొడవ అనేది ఏంటనేది మనకే తెలియదు అనమాట. మొత్తానికి ఏదో ఏముంది, తాగి ఏది పడితే అది మాట్లాడటం అదే కావచ్చు. నిద్ర మంపు కూడా పోయిందనమాట. ఇంకా ఎంత ఇంకో థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంటుంది అంతే. వెళ్దాం, కొంచెం చలిగా ఉంది బండిలో కొనుక్కో బండిలో కూర్చుంటే బాగుంది వెచ్చగా. అటు డోర్ ఇటు డోర్ ఎత్తి వెళ్తుంటే ఎయిటీను, ఇదొక ఎయిటీన్ కిలోమీటర్స్, అదొక ఫిఫ్టీన్ కిలోమీటర్స్. ఎయిటీను అంతేనే, ఇదొక ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇందాక ఇప్పుడే చూసా. ఇదొక ఎయిటీన్ కిలోమీటర్స్, అదొక fifteen kilometres, twenty three kilometres. అది ఫిఫ్టీన్ కాదు సిక్స్టీన్ వచ్చిందట్టుంది ఓవరాల్గా. అదే ట్వంటీ త్రీ కాదు, అదే థర్టీ ఫోర్ కిలోమీటర్స్ అనమాట మొత్తం. అది థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వేసుకోండి ఇంకా ఓవరాల్గా. ఇంకొక half an hour half an అవర్లో వెళ్ళిపోతాం. బాగా చల్లగా ఉందన్నమాట క్లైమేట్ అయితే మాత్రం, చాలా అంటే చాలా చల్లగా ఉంది. టైర్లు కూడా చాలా చల్లగా ఉన్నాయి, హీట్ లేదు ఏం లేదు, జాయిగా వెళ్ళిపోతున్నాం. ఓ ఇంకెక్కడ నుంచి మనకి లొకేషన్ జడ్చర్ల దానిక ఒక్కసారి వెళ్ళాం అనమాట మనం వేరే బండికి. మహబూబ్ నగర్ అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం మహబూబ్ నగర్ వెళ్తాం. అయినా మనకి లొకేషన్ అన్నీ ఉన్నాయిలే, ఇబ్బంది ఏం లేదు. ఎమ్మటే అక్కడ పెట్టుకొని అక్కడే పెట్టుకోనుకుంటే చాలు, వాళ్ళే ఎర్లీ మార్నింగ్ ఐదింటికి వచ్చి లేపుతారంట. లేప వాళ్ళు లేపంగానే వాళ్ళు లేపుతారో మరి మనమే లెగుస్తాము, చూద్దాం ఏం జరిగిద్దో పొద్దునకి. పొద్దున్నే అన్లోడ్ అవ్వగానే అక్కడ నుంచి డైరెక్ట్ షాద్నగర్ వెళ్తే అక్కడ ఉంది అన్నారు, ఉంటే అది, లేకపోతే హైదరాబాద్ వెళ్ళిపోవటం. ఇంకా అక్కడ దానికి వచ్చిన వాళ్ళు ఇంకొక హైదరాబాద్ వెళ్ళేసి ప్రశాంతంగా ఏదో ఒకటి తెచ్చుకొని సాయంత్రానికి మళ్ళీ బయలుదేరవచ్చు. ఈవినింగ్ టైం కల్లా మళ్ళీ సరదాగా బయలుదేరవచ్చు అనమాట.
అది ఇక్కడ మనం ఆగి అవన్నీ ఆల్టింగ్లు, ఐదు వందల ఫుడ్ ఖర్చులు అవి అవి అనుకునే కంటే ఆడికి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం కదా, వెళ్ళి అన్ ఎమ్మటే లోడ్ ఎత్తుకుందాం, బయలుదేరితే సాయంత్రానికి మార్నింగ్ ఒకవేళ అయితే నైట్ అన్లోడ్ అయింది, లేకపోతే మార్నింగ్ అన్లోడ్ అయింది. మార్నింగ్ అన్లోడ్ అయింది అనుకో, మార్నింగ్ ఏమంటే ఇంకా అన్లోడ్ అవ్వగానే ఫ్రెష్ అయ్యి మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రానికి లోడ్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఉంటే మ్యాక్స్ ఉంటుందో ఉండదో చూడాలి. ఇంకా అయిపోయింది మ్యా ఈ పచ్చిమిర్చి సీజన్ అయితే అయిపోయింది అనమాట. చెన్నై కానీ మనకి ఇంకా ఏ ఊరండి, మైసూరుకి ఉన్నాయి అన్నారు, అది చూడాలి మరి. మైసూరుకి ఏమన్నా ఉంటే ఈసారి మైసూరుకి వెళ్తే మైసూరు ప్యాలెస్ దగ్గరికి వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాం. చూద్దాం ఏం జరిగిద్దో. ఫ్రెండ్స్ అన్లోడ్ చేయడానికి అయితే మాత్రం మనుషులు అయితే మాత్రం చాలా అంటే చాలా మంది ఉన్నారు. సో ఇంక అన్లోడ్ కూడా అయిపోయింది అనమాట. ప్రస్తుతానికైతే మనం అయితే షాద్ నగర్ వెళ్తున్నాం అనమాట. షాద్ నగర్ నుంచి ఉంది అన్నాడు రామతమ్ముడు, చూద్దాం అన్నాడు. మరి చూద్దాం షాద్ నగర్ వెళ్ళేసి ఒకవేళ ఉంటే ఏం లేదు, లేకపోతే కొంచెం వచ్చిన వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోతే ప్రశాంతంగా సాయంత్రం కల్లా వెళ్ళిపోవచ్చు. చూద్దాం, ప్రస్తుతానికైతే ఇంకా ఏం లేదు, అదొకటే. అంటే పొద్దు పొద్దున్నే మహబూబ్ నగర్ భలే ఉంది,
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
మంచు అంతా బాగుంది. కానీ చలి మాత్రం మామూలుగా లేదు. రాత్రి ఘోరంగా అంటే ఘోరంగా చలి పెట్టింది అనమాట. ఎంత దుప్పటి కప్పుకున్నా, రెండు గ్లాసులు ఎత్తి దుప్పటి కప్పుకున్నా కానీ ఆగలేదు, ఘోరంగా చలి వేసింది అసలు. అండి ఇక్కడ పెద్ద జంక్షన్.
గైస్ ప్రస్తుతానికైతే మనం అయితే ఇప్పుడు హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్డుకి వచ్చాం అనమాట. మనకి ఆ లోడ్ వచ్చేసి క్యాన్సిల్ అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్ మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇది సింగనగర్ కాదు, వనస్థలిపురం దగ్గరది, పెద్దవరపేట దగ్గరలో వచ్చింది అనమాట. అదే ఏదో అడ్రస్ ఉంది, కొంచెం నాకు కూడా పేరు తిరగట్లేదు అనమాట. చూద్దాం అది పేరు మళ్ళీ ఇంకోసారి తర్వాత చూసి లొకేషన్ దగ్గరికి వెళ్ళి నాకు అసలు పేరు ఏం తెలియదు. లోడింగ్ వచ్చేసి ఏదో మిషనరీ ఐటమ్ అన్నారు. అక్కడ నుంచి డైరెక్ట్ గురిజాలకి, మనకి దాచేపల్లి దగ్గర గురిజాల ఉంటుంది కదా, ఆ మధ్యలో ఉంటుంది అనమాట గురిజాల. అక్కడికి లోడ్ వచ్చేసి అండి. ప్రస్తుతానికి హైవే అయితే మాత్రం ఇలా ఉంది. అదే హైవే అంటే ఇది state highway, outer ring road. ఇక్కడ నుంచి మనకి ఇంకా ఒక థర్టీ త్రీ కిలోమీటర్స్ ఉంది అనమాట. మనకి ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ దగ్గర ఉంటుంది లోడింగ్ పాయింట్ వచ్చేసి. సో ఇంకా వెళ్ళి లోడింగ్ పాయింట్లో కలుసుకుందాం. ఎట్లా ఏం ఏం లోడింగ్ అసలు అది ఏ మిషనరీదో ఏందో మరి నాకు కూడా తెలియలేదు. మొత్తానికి చూసి తెలుసుకుందాం ఏదనేది. గైస్ క్లైమేట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. పొద్దు పొద్దున్నే కదా, అదే పొద్దున్నే అంటే ఏం కాదులే, ఎనిమిది తొమ్మిది అవుతుంది దగ్గర దగ్గర. కానీ చూడటానికి చూడండి ఎంత బాగుందో. పొద్దున్నే హైవే రోడ్డు మీద అలా వెళ్తూ ఉంటే చిన్నగా ఆ ఫీలే బాగుంటుంది, అది చెప్పలేం. చూడండి చెట్లు అంతా భలే ఉందన్నమాట చూడటానికి. ఇలా ఉంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అందులో లోడింగ్కి వెళ్తున్నాము, అది పక్కన పెడితే టైమింగ్ లోడ్ కాదు కదా, చాలా పీస్ఫుల్గా ఎంజాయ్గా వెళ్ళొచ్చు. టైమింగ్ లోడ్ అంటే స్పీడ్ ఒకటే ఎంజాయ్ చేసేది, అంత మించి ఏమి ఉండదు. ఎక్కువ టెన్షన్ టెన్షనే ఉంటుంది అనమాట టైమింగ్ లోడ్ అయితే. ఉరకాలి, పోవాలి పోవాలి, అన్లోడ్ చేయాలి తొందర తొందరగా, అన్లోడింగ్ పాయింట్కి పోకపోతే కిరాయి ఇయ్యరు, అది ఇది ఇది అది అని ఊరక ఉంటా ఉంటుంది. అదే ఇది అనుకోండి, నాన్ టైమింగ్ అయితే ప్రశాంతంగా వెళ్ళొచ్చు, ఏ ఊరు మాట్లాడినా ఏందన్నా చెప్పుకొని వెళ్ళొచ్చు. కాకపోతే టైమింగ్ లోడ్కి ఏంటంటే పచ్చిసరుకు బండికి ఏ ఊరి దగ్గర ఆపి సమాధానం చెప్ప చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు, ఎందుకంటే వీరికి బిల్లులు ఏమి ఉండవు అనమాట.
అది దానికి దీనికి తేడా చూడండి ఎంత బాగుందో రోడ్డు, ఖాళీగా. అటు కార్లు వెళ్ళి కార్లు వెళ్తూనే ఉంటాయి, ఇటు కమర్షియల్ ట్రక్స్ వెళ్ళాల్సినవి కమర్షియల్ వెహికల్స్ అన్నీ వెళ్తూనే ఉంటాయి. ఇదంతా ఊడుసుకుంటుంది అనమాట, క్లీన్ చేయాలి మొత్తం. ఇంకోండి అనమాట, నీట్గా అయితే మొత్తం ఊడుసుకున్నాం.
అబ్బా సాయిరామ్.
అండి సరిపోయింది ఇంకా. సో ఇంకా లేట్ చేయకుండా లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళేసి ఇంకా ఆడ పనుకుంటే ఒక గంట గంటన్నర లోపు ఇంకా లోడ్ కూడా రెడీ అయిపోద్ది అనమాట.
Okay bye.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.